కారుణ్య వెల్ఫేర్ సొసైటీ ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీ దాసి నాగరాజు. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ కార్పొరేషన్లో వరుస వర్షాలతో పని లేని దినసరి కూలీలకు అండగా ఉండాలని భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా లేబర్ అడ్డా కూలీలకు నిత్యవసర సరుకులు, పండ్లను పంపిణీ చేసిన కారుణ్య వెల్ఫేర్ స్వచ్ఛంద సేవ సంస్థ. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, కారుణ్య స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ దాసి నాగరాజు అడ్డా కూలీలను ఉద్దేశించి మాట్లాడుతూ, కూలీలందరూ కలిసికట్టుగా ఉండి పనిచేయాలని, ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా ఒకరికి ఒకరు కలిసిమెలిసి తోడుగా ఉండి ఆపదలో నిలబడాలని వారికి సూచించారు. అడ్డ కూలీలకు నా యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందజేస్తానని డాక్టర్ దాసి నాగరాజు హామీ ఇవ్వడమే కాకుండా, కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు కూలీలకు అందే విధంగా నేను కృషి చేస్తానని పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో లేబర్ అడ్డ కూలీలు వారి వారి యొక్క సమస్యలను డాక్టర్ దాసి నాగరాజుకి విన్నవించారు. ఆ సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అడ్డా వర్కర్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికైన హాసన్ కు డాక్టర్ దాసి నాగరాజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు దాసి ఝాన్సీ రాణి, కారుణ్య వెల్ఫేర్ సొసైటీ ప్రతినిధులు కిరణ్, కమలాకర్, భవానీ, సునీత, కార్యాలయ సిబ్బంది, అడ్డా కూలీలు తదితరులు పాల్గొన్నారు.
విరచిస్తా నేడే నవశకం, నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం, కష్టం ఏదైనా సమ్మతం. భరత్ అనే నేను హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me.
పరిస్థితి బాగోలేదు, తింటానికి కూడు లేకుండా ఉంది, ఏంటి పరిస్థితి? సరే ఒక నెలకి సరిపడగా సరుకులు ఇద్దాం, ఎంత అవుతుంది దానికి? ఒక 5,000 10,000 అవుతుంది. సరే ఈ మన యూనియన్ నుంచి ఇద్దాం అని ఇవ్వండి. అది కూడా మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకుని నిర్ణయం తీసుకొని అప్పుడు డబ్బులు తీసుకుని చేయండి. ఒకేసారి మీకు ఒక 20,000 50,000 1,00,000 రూపాయలు ఉండాలంటే ఉంటాయా? ఇయ్యాలంటే తీస్తారా? ఒకటి దగ్గర ఉంటే ఒకటి 1,00,000 రూపాయలు వేయాలంటే వేయగలుగుతాడా? సాయం చేయగలంటే చేస్తాడా? అదే 100 మంది అయితే 10,000 అవుతుంది, 100 మంది అంటే 10,000 అవుతుంది, 1000 మంది అయితే 1,00,000 రూపాయలు అవుతుంది. ఈజీ కదా ఇది. అందరూ సమిష్టిగా ఉంటే ఏ పనైనా సాధ్యం. ఇది చరిత్ర చెప్పినా సత్యం. కాబట్టి మీరు అందరూ కూడా ఐక్యంగా ఉండి జాగ్రత్తగా మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకుంటూ, మీకు ఏదన్నా ఆపద కలిగినప్పుడు మీరే దాన్ని పరిష్కరించుకునే విధంగా మీరు ప్లాట్ఫామ్ అన్ని రెడీ చేసుకుంటే, సెట్ చేసుకుంటే, యూనిట్ అనేది ఒక యూనియన్ అనేది ఏర్పాటు చేసుకుంటే మీ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ఎంత పెద్దోడైనా కానీ మీ దగ్గరకు రాలేడు. అప్పుడు ఒక బిల్డర్ ఉన్నాడు, బిల్డరు మిమ్మల్ని మీకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు సింగిల్గా. మీరు ఒకళ్ళు వెళ్తే కాదు, 100 మంది వెళ్ళి ఆడ కూర్చుంటే ఖచ్చితంగా సమస్య పెడతారు. సరే ఓకే, సమాధానం చెప్పట్లేదు, పోలీసు వాళ్ళు ఫోన్ చేశాడు, పోలీసు వాళ్ళు వస్తారు, ఏంటి పని చేసుకున్నాడు, డబ్బులు చేయట్లేదు, వాడినే తిడతారు. సరే ఏంద్రా బాబు నువ్వు కష్టం చేసుకుని పని చేయవా? అవునా కదా? సమస్య పరిష్కారం అయిపోతుంది. ఎప్పుడు సమిష్టిగా ఐక్యంగా అందరం ఒక చోట ఉంటే సమస్య పరిష్కారం అవుతుంది. సో దాని ప్రకారంగానే మీరు ఒక యూనిట్ అనేది, ఒక యూనియన్ అనేది కంపల్సరీగా మీకు ఉంటే మీకు మేలు జరుగుతుంది. ఇది ఎక్కడోడే మనకి ఉండాలా అంటే ఎక్కడోడైనా అడ్డ మీద పనిచేసేవాడు ఎవడైనా కానీ మీ తమ్ముడు, మీ అన్న, మీ సోదరుడి కిందనే మీరు భావించుకోండి. ఎవరినైనా చేర్చుకోండి, ఎవడైనా అటు బాచుపల్లిలో ఉన్న వాళ్ళైనా ఇటు ప్రగతి నగర్లో ఉన్న వాళ్ళైనా అట్లీస్ట్ కార్పొరేషన్ లెవెల్లో అయినా మీరు అంతా ఐక్యంగా ఉంటే ఒక మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇదే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే పథకాలు ఉంటాయి. అది నేను ఒక లీడర్గా నేను ఏం చేయాలో అది మీకు చేస్తాను. ఇళ్ల పట్టాలు ఇప్పించడంలో అయినా, లేవు అర్హులైన వాళ్ళకి ఇళ్ల పట్టాల గురించి కానీ, తర్వాత రేషన్ కార్డుల గురించి కానీ, లేదంటే ఇంకా ఏమైనా ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ రకంగా ప్రభుత్వం నుంచి రావాలి ఏంటి అనేది కలెక్టర్తో మాట్లాడదామా, లేదంటే ఆర్డీఓతో మాట్లాడతామా, ఎంఆర్ఓతో మాట్లాడతామా, ఏ విధంగా కమిషనర్ తోట ఏ విధంగా మాట్లాడి దాన్ని మనం పరిష్కారం చేసుకోవాలనేది దానికి నేను పూర్తి సహకారం నేను అందిస్తాను.
కాబట్టి ఇవి జరగబట్టి కానీ 10 రోజులు అవుతుంది. మీ అందరికీ తెలుసుగా ఇప్పుడు దానికి తిరుగుతున్నాం, అర్థమేనా? మన కోసమే బాబు, మన కోసమే. మన యూనియన్ అయితే మనకు ఒక బాగుంటుందని. మనల్లో అందరూ ఉన్నారు కదా, ఏమనుకుంటారు, వాడు చెప్పేది ఏందిలే అని అంటే కాదు. ఇప్పుడు ఒక మాట చెప్పిందంటే అసలు దేని గురించి, అతని మంచి గురించే మనం మంచి గురించి ఆలోచించి మనం అందరం ఒకటైతే సార్ చెప్పినట్టు ఏదైనా చేయగలుగుతాం. మనల్లో ఎంతమంది అద్దెకుంటున్నాం ఇళ్లల్లో, అద్దె కొంపలలో ఎంతమంది ఉంటున్నాం? నెల వచ్చేయాలిగా అద్దె కానీ కట్టిన వాళ్ళు కానీ ఉన్నారు.
చాలా
ఒక నెల వచ్చేయాలిగా అద్దె కానీ కట్టకుండా కట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కానీ ఉన్నారు. మన ఇది యూనియన్ అయినాక మనందరం వచ్చి సార్ దగ్గరికి వచ్చి ఆ ఇల్లు కానీ చేస్తా ఉన్నారు సారు చెప్పారు. మనమందరం ఏకమత్యంతో అందరం ఒకటిగా ఉంటే అయింది. అందరం ఏకంగా ఉందామా?
ఉండాలనే చేసేది.
ఉండాలా? ఉందామా కాదు, ఉండాలి, ఉందాము అనాలా.
ఉండాలా ఉండాలా.
అది సార్ చెప్పినట్టు మనమందరం ఏకంగా ఉండి మనల్లో అడ్డమైన గొడవలు అవుతున్నాయి. జనాలు ఏం చేస్తున్నారు, ఏ వాటిని కొట్టుకుంటే మనకెందుకులే, వాళ్ళు అరుచుకుంటున్నారు, ఎవడు దావన అలా ఉండొద్దు బాబు, ఏంది గొడవ అని ఇడిపించేలాగా ఉండాలి. బకరా చనిపోయింది మొన్న, చాలా బాధ వేసింది. నైట్ 9 గంటలకు చనిపోయింది. 10 గంటల దాకా ఎవరు పట్టుకోవాలి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పి అప్పుడు చేశారు.
మనమే కదా వెళ్ళాము.
మేము వెళ్ళి మేము అక్కడ ఉండి దగ్గర ఉండి చెప్పి అలా మనం ఉంటే అదే పరిస్థితి మనం ఉంటే అప్పుడు ఏమైతే మన ఫ్యామిలీకి ఎంత చిన్నతనం. అది ఒకటి మైండ్లో పెట్టుకొని మనమందరము అందరం ఏకమత్యంగా ఉందాం, ఓకేనా?
అయితే ఇప్పుడు ఇందులో ఏ దానికైనా ఒక నాయకత్వం అనేది ఉంటుంది, అవునా? ఒక సొసైటీ ఫామ్ చేయాలంటే ఒక అధ్యక్షుడు, ఒక ఇద్దరు ఉపాధ్యక్షులు, ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ప్రధాన కార్యదర్శులు, దాని తర్వాత కార్యదర్శులు, తర్వాత ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, ఒక ట్రెజరరు, ఇట్లా ఉంటారు. ఈ విధంగా కార్యవర్గం అవుతుంది. అంటే ఒక యూనియన్ అంటే కార్యవర్గం. ఆ కార్యవర్గం చేయటానికి ప్రస్తుతానికి మరి మీ అందరి సమ్మతి అయితే ఆ కార్యవర్గాన్ని ఇప్పుడే మనం ప్రకటించుకోవాలి.
అన్న అందరికి కూడా రెడీ సార్, అందరికి కూడా రెడీ ఉంటాం.
అవి ఓటు పెట్టేస్తామండి, ఓటు పెట్టేస్తాం. ఎవరు లీడర్ ఉంటారో ఓటు లెక్క
ఆగు,
ఓటు కాదు,
పెట్టేస్తాం.
ఇదిగో సార్ చెప్పిన ఒకటి, మీ అందరు ఉన్నారు కదా, మీ అందరిలో ఒక 10 మంది దాకా ఉంటారు పెద్దగా. ఆ పెద్దగా ఎవరిని ఎన్నుకుంటారు, ఎవరు కావాలి మీకు?
ఇదిగోండి ఉన్నారండి.
అది మీరు డిసైడ్ చేస్తే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సరే, A4 పేపర్లు తెచ్చారా?
కష్టమైన నష్టమైన సరే మీ 10 మంది కూడా చూడాలి లేబర్కి.
అప్పుడు ఓటు అడ్డమైన ఓటు పెట్టేస్తామండి.
అది ఓటు కాదు మేడం.
సరే, ఇంతవరకు అప్లికేషన్స్ ఇచ్చారు కదా, వాళ్ళు చేయొద్దండి. అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు అంటే మీ ఆధార్ కార్డు ఇచ్చిన వాళ్ళు.
అప్లికేషన్లు ఇచ్చిన వాళ్ళు ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు
ఇక్కడ పోలీస్ స్టేషన్
ఆధార్ కార్డు
పోలీస్ స్టేషన్
ఇచ్చిన వాళ్ళు ఎవరు?
మొన్న అడ్డా మీద ఎవరైతే కార్డు ఇచ్చినారో ఆధార్ కార్డు జిరాక్స్
సరే, అంటే ఇప్పుడు మీరు ఇచ్చారు అంటే అర్థం ఏంటి? మాకు ఒక యూనియన్ కావాలండి, ఖచ్చితంగా ఆ యూనియన్లో మేము పనిచేసుకుంటాం, మా సమస్యలు మేము పరిష్కారం చేసుకోవడానికి మాకు కావాలి ఒక యూనియన్ అని మీరు విశ్వసించి నమ్మి ఇచ్చారు. హలో, एक बार कमल से बात करो, कमल से। और नहीं नहीं नहीं, हो जाएगा वो तो कमल से एक बार बात करो, मैं मीटिंग में।
సార్ ఇన్ని సంవత్సరాలు బట్టి మీ దగ్గర మేము చూస్తాము, మా సంఘం చూస్తాము. అందుకే ఏంటంటే కష్టమైన నష్టమైన సరే మాలో మేము పెట్టుకుంటాము. ఏదైనా అవసరమైతే మీ దగ్గరికి వస్తాము, మీరు సాయం చేయండి.
ఖచ్చితంగా నేను నేను అదే అంటున్నాను.
అదే సార్, అదే
నేను ఏ సమస్యకైనా ముందు నేను ఉంటాను. అది పోలీస్ స్టేషన్ సమస్య అయినా, మీలో ఇప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా, ఫ్యామిలీ సమస్య అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఏదైనా నా నంబరు ఆల్రెడీ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశారు, గ్రూప్లో ఉంటుంది నా నంబరు. నాకు ఫోన్ చేయండి, సార్ ఇది ప్రాబ్లం ఉందండి చెప్పండి. అది నిజంగా న్యాయమైనట్లయితే మీ తరపున పోరాటం చేయడం ఎంత దూరమైనా రేవంత్ రెడ్డి దగ్గరికైనా వెళ్ళడానికి నేను సిద్ధం.
మాకు అదే సంతోషం.
అయితే ఇప్పుడు ఒక కార్యవర్గం కావాలి కాబట్టి ఈ కార్యవర్గానికి ప్రెసిడెంట్గా ఎవరిని అనుకుంటున్నారు మీరు?
ఈ మనిషి ఒకటి సార్, ఈ మనిషి ఒకటి సార్, ఈ మనిషి ఒకటి సార్, ఈయన ఈ మనిషి వాడు.
సరే ఓకే, సరే ఓకే. ఇప్పుడు ఎవరైనా మనోడే, అది ఎవరు నియమించబడినా మనోడే కాబట్టి సరే సరే దాని గురించి కూడా నేను చెప్తాను. ఎవరైనా మనోళ్లే, మళ్ళీ భేదభావాలు పెట్టుకుని అరే వాడేంది మనం ఏంటి అట్లా పెట్టుకోవద్దు. ఎవరైనా, మీకు కూడా చెప్తున్నాను, ఎవరైనా మనోళ్లే, అది ఆ విధంగానే భావించండి. ఇప్పుడు ఈయన కావాలి అనుకున్న వాళ్ళు చేయొద్దు,
ఈయన కావాలి మాకు.
లెక్క పెట్టు,
10% రాలేదు సార్ ఇంకా.
లెక్క పెట్టండి.
అందరూ ఉన్నారు.
ఉండాలని లెక్క పెట్టు.
అందరు ఉన్నారా? సరే, దించేసేయండి. ఈయన కావాలి అన్నవాళ్ళు చేయొద్దండి.
అట్లా కాదు, డబ్బు ఇప్పుడు లేపొద్దు.
ఇష్టం లేదు అంటే ఇప్పుడు లేపిన వాళ్ళు లేకపోద్దు. ఆయన కావాలి, ఆయన లీడర్షిప్ లో మేము వెళ్దాం అనుకుంటున్నాము. సరే, ఏకగ్రీవంగా అంటే మెజారిటీ సభ్యులందరూ కూడా ఈయనే కావాలంటున్నారు కాబట్టి ఈ మన ఏదైతే అడ్డ మీద అడ్డ వర్కర్స్ వెల్ఫేర్ సొసైటీ అనే యూనియన్ ఏదైతే ఉందో, మీది యూనియన్ పేరు చెప్తున్నాను చూడండి, అడ్డా వర్కర్స్ వెల్ఫేర్ సొసైటీ, అది మీ యూనియన్ పేరు. దాని మీదే మీకు కార్డులు వస్తాయి, దాని మీదే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా కొంత ఏర్పాటు చేస్తాం అవన్నీ. కాబట్టి మీ యూనియన్ పేరు ఏంటంటే అదే, ఏది అడ్డా వర్కర్స్ వెల్ఫేర్ సొసైటీ.
మీ పేరు కూడా పెట్టుకుంటాం సార్.
ఈ కార్య అంటే ఈ వెల్ఫేర్ సొసైటీ, అడ్డా వర్కర్స్ వెల్ఫేర్ సొసైటీ అని ఏదైతే సొసైటీని మనం ఫామ్ చేస్తున్నామో, యూనియన్ ఫామ్ చేస్తున్నామో, మెజారిటీ సభ్యులందరూ కూడా అసన్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు కాబట్టి ఈ రోజు నుంచి ఈ అడ్డా వర్కర్స్ వెల్ఫేర్ సొసైటీ అనే యూనియన్కి ఈయన అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. సో దీని తర్వాత ఈయన అధ్యక్షుడు అయ్యాడు కాబట్టి ఈయన కింద కార్యవర్గం ఏర్పడుతుంది. ఉపాధ్యక్షులు ఇద్దరు. మీరు ఏర్పాటు చేసుకోండి మీ కార్యవర్గాన్ని మీరే. ఇద్దరు ఉపాధ్యక్షులు, ఆయన ఉపాధ్యక్షుడిగా ఉంటారు, ఒక ఉపాధ్యక్షుడిగా ఒక ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉంటారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఇంకా ఎవరో ఒకరిని, దాని తర్వాత జనరల్ సెక్రటరీలు ఇద్దరు, దాని తర్వాత కార్యదర్శి. నేను చెప్తాను అవన్నీ ఎవరో ఏంటి అంటే ఎవరు ఏంటి అనేది మీలో మీరే సెలెక్ట్ చేసుకోండి. ఎంతమంది ఉండాలి అనేది నేను ఒక పేపర్ మీద రాసిస్తాను, ఓకేనా? మీరు ఆ రకంగా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోండి. ఏదైతే కార్యవర్గం ఏర్పాటు అయిందో అదే రిజిస్ట్రేషన్ అవుతుంది, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో రిజిస్ట్రేషన్ అవుతుంది. అదే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ రిజిస్ట్రేషన్ అయిన ఫామ్ని బట్టి.